21వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాము. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనము తన అడుగుజాడల్లో నడుచుకోవాలి అని ఆశిస్తూ ఉన్నారు. మనము ప్రభును వెంబడించాలి అనేది దేవుని యొక్క ఆలోచన. అందుకొరకే ప్రభు మనను పిలిచి ఉన్నారు అనే సత్యాన్ని లేఖనపు వెలుగులో మనం తెలుసుకుంటూ ఉంటాము. ప్రభును వెంబడించడానికి లేక ప్రభు యొక్క అడుగుజాడలలో నడవడానికి మనము కలిగి ఉండవలసినటువంటి సంగతులను గురించి ఈ ఉదయకాలము ధ్యానించబోతూ ఉన్నాము. చాలా పర్యాయములు నేను ప్రభుని వెంబడిస్తున్నాను అనే ఆలోచన మనకుంటుంది. అయితే నిజముగా మనము ప్రభుని వెంబడించడానికి మనము ఏమి కలిగి ఉండాలి అనేది మనము నేర్చుకొనబోతూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనములో యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటిస్తున్నటువంటి ఆ ప్రారంభపు క్షణమందు చెప్పిన మాటను మనము చూడగలుగుతూ ఉంటాము. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. దేవుని బిడ్డలారా, ఈ వచనం ద్వారా మనం నేర్చుకునే మొదటి సత్యం ఏమిటంటే, దేవునిని వెంబడించాలి అనే ఆలోచన మనకుంటే, దేవుని వెంబడించే జీవితము నాది అని మనం అనుకుంటే, ఖచ్చితంగా మనలో ఉండవలసిన లక్షణం అదేమిటనగా మారు మనసు పొంది సువార్తను నమ్ముట.
మారు మనసు పొందుట, ఈ మాట తరచుగా మనం క్రైస్తవ జీవితంలో వింటూ ఉంటాము. అలాగే విశ్వాసము కూడా చాలా పరిచయమైనటువంటి మాట. ఎప్పుడైతే మన పాప స్థితిని గ్రహిస్తామో, మన పాపములను ఒప్పుకుంటామో, ఒప్పుకున్న ప్రతి పాపాన్ని విడిచిపెడతామో, అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా విశ్వసించగలుగుతూ ఉంటామో, ఆ అనుభవము మనను ఒక క్రొత్త జీవితంలోనికి తీసుకుని వెళుతుంది. క్రీస్తునందు ఉన్నటువంటి అనుభవంలోనికి తీసుకుని వెళుతుంది. ఈ అనుభవం ద్వారా మాత్రమే మనము యేసయ్యను వెంబడించడానికి, యేసయ్య అడుగుజాడల్లో నడవడానికి మనకు సహాయం చేస్తూ ఉంది. మార్పు చెందకుండా, క్రీస్తునందు విశ్వాసం ఉంచకుండా యేసయ్యను వెంబడించుట అసాధ్యము అనే విషయాన్ని గుర్తించాలి ప్రియులారా. ఒక క్రమాన్ని వెంబడించవచ్చేమో, ఒక సంఘాన్ని మనం వెంబడించవచ్చేమో, ఒక సేవకుణ్ణి మనం వెంబడించవచ్చునేమో, ఒక సమూహాన్ని కూడా మనం వెంబడించవచ్చునేమో, కానీ యేసయ్యను వెంబడించాలి అని అనుకుంటే, యేసయ్య అడుగు జాడల్లో మనం నడవాలి అని అనుకుంటే మారు మనసు పొందిన అనుభవం మనకు కావాలి. దేవుని పట్ల అచంచలమైన విశ్వాసాన్ని మనము పెంపొందించుకోవాలి అనే విషయాన్ని ఆలోచన చేయాలి ప్రియులారా. కనుక మార్పు లేకుండా ప్రభువుతో కలిసి నడవడం అసాధ్యము అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. దేవుని వాక్యాన్ని మనం చూడగలిగితే మత్తయి సువార్త 16వ అధ్యాయము, ఆ అధ్యాయంలోని 24వ వచనము ఈ రీతిగా తెలియచేస్తూ ఉంది. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించవలెను. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించడానికి మనలో ఉండవలసిన మరొక శ్రేష్టమైన లక్షణం ఏమిటంటే సమస్తమును కూడా విడిచిపెట్టవలసిన వారమై ఉంటున్నాము. ఆనాడు దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు విడిచిపెట్టమనే చెప్పారు. అన్నీ కూడా కలిగి ఉండి అన్నిటినీ కూడా కలుపుకొని నాతో రా అని ప్రభు చెప్పలేదు. కనుక ఇక్కడ యేసయ్య చెప్తున్న మాట ఏమిటంటే, నిన్ను నీవు ఉపేక్షించుకోవాలి. మరొక మాటగా చెప్పాలంటే దేవుని చిత్తానికి మనలను మనము సంపూర్ణంగా సమర్పించుకోవాలి.
ఈ లోక ఆలోచనలను కలిగి ఉండడం కాకుండా, మన స్వచిత్తాన్ని మనము ఇంకనూ నెరవేర్చే తలంపులను కలిగి ఉండడం కాకుండా, దేవుని చిత్తమే మన జీవితానికి అంతిమముగా మార్చుకోవాలి. ఆయన సిలువనెత్తుకొనడము అంటే ఆయన చిత్తాన్ని మనం అంగీకరించడమే. కనుక యేసయ్యను వెంబడించేవారు ఎవరైనా సరే తమను తాము త్యజించుకోవాలి. తమ ఆలోచనలు, తమ ఆశలు, తమ ఉద్రేకాలు, తమ యొక్క లక్ష్యాలు, వీటన్నిటిని కూడా విడిచిపెట్టుకొని తమ జీవితంలో ఒకే ఒక లక్ష్యం ఉండాలి, అది యేసయ్య చిత్తానికి జీవించాలి అని. ఒకే ఒక గురి ఉండాలి, యేసయ్య పిలిచిన పిలుపును అందుకోవాలి అని చెప్పి. ఈ మాదిరి కాకుండా ఇంకనూ మన ఉద్దేశాలే నెరవేర్చుకుంటూ, ఇంకనూ మన ఆశల కొరకే జీవిస్తూ, ఇంకనూ లోకము కొరకే వెంపర్లాడుతూ మనం జీవిస్తూ నేను యేసయ్యను వెంబడిస్తున్నాను అని చెప్పే అనుభవము సిలువనెత్తుకుని నడిచిన అనుభవం కాదు. సిలువ వేయబడిన క్రీస్తు ప్రభువారి అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి జీవితం కాదు అనే విషయాన్ని ప్రియులారా మనము లేఖనపు వెలుగులో గుర్తించగలుగుతున్నామా? ఆలోచన చేద్దాం. మనల్ని మనము త్యజించుకున్నామా క్రీస్తు కొరకు? మన జీవితాన్ని పూర్తిగా యేసయ్య చేతికి అప్పగించుకున్నామా అండి? యేసయ్య చిత్తమే మన జీవితానికి ప్రాముఖ్యము అని భావించి దేవుని చిత్తము కొరకు జీవించడానికి తీర్మానం చేసుకున్నామా అండి? అది మాత్రమే యేసయ్యను వెంబడించడానికి మనకు సహాయం చేస్తుంది అని తప్పనిసరిగా మనం గుర్తించాలి. ఆ రీతిగానే పరిశుద్ధ గ్రంథముల నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనములో వ్రాయబడింది, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని చెప్పి. ప్రియులారా, మనము దైవరాజ్యాన్ని వెతకవలసిన వారమై ఉన్నాము. అలా వెతికిన వారు మాత్రమే యేసయ్యను వెంబడించేవారుగా ఉంటారు. అలా వెతికే తీర్మానం కలిగిన వారు మాత్రమే యేసయ్య అడుగుజాడల్లో నడవడానికి వారు సుముఖత కలిగిన వారుగా కనిపిస్తూ ఉన్నారు. అన్నిటికంటే లేక అన్ని అవసరాల కంటే దేవుని విషయాలకే అధిక ప్రాధాన్యత ఇచ్చే జీవితము దైవరాజ్యాన్ని వెతికే జీవితము. ఒక మాటగా చెప్పాలి అంటే మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే పైనున్న వాటిని వెతుకుతాము అని పౌలు గారు చెప్పారు చూడండి. ఈ అనుభవమే దైవరాజ్యాన్ని వెతకడానికి మనను పురికొల్పుతుంది. ఇంకొక మాటగా చెప్పాలంటే అల్పమైన వాటిని కాకుండా, అశాశ్వతమైన వాటిని కాకుండా శ్రేష్టమైన వాటిని, శాశ్వతమైన వాటిని మనం వెతుకుతాము చూడండి. అలా వెతికే జీవితము ప్రభువును వెంబడించే జీవితము.
ఒకసారి ఆలోచన చేద్దాం. రక్షించబడిన తర్వాత వేటిని కోరుకుంటున్నామండి? ఆనాడు వేకువనే ఆదివారము తెల్లవారుజామున పెందలకడనే సమాధి యొద్దకు వెళ్ళినటువంటి మగ్దలేని మరియా, అక్కడ దేవుని దూత లేక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఏం వెతుకుతున్నావు, ఎవరు కావాలి నీకు అంటే యేసయ్యను తోటమాలి అనుకుని, అయ్యా నా యేసయ్యను ఎక్కడ పెట్టారో చెప్పండి, నేను ఆయన మోసుకుని పోతాను అని చెప్పింది. అంత పెందల కాడే ఆమె వెతుకుతుంది ఎవరిని అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. స్నేహితులారా, వేకువనే లేచింది మొదలుకొని రాత్రి విశ్రమించే వరకు కూడా ఈ మధ్యకాలంలో పగలంతయు కూడా మన జీవితంలో దేన్ని వెతుకుతున్నాం మనం? దేని కొరకు మనం ఆరాటపడుతున్నామండి? అల్పమైనవా లేక శ్రేష్టమైనవా? అశాశ్వతమైనవా లేక శాశ్వతమైనవా? దైవ సంబంధమైనవా లోక సంబంధమైనవా? ఆత్మీయతకు అవసరమైనవా శరీరానికి అవసరమైనవా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ అధ్యాయంలోని యేసయ్య ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడొద్దు అని ప్రభు చెప్తా ఉన్నారు. అంటే విశ్వాసులుగా మన జీవితంలో కూడా చాలా చాలా పర్యాయములు మన ఆలోచనలన్నీ కూడా భూ సంబంధంగానే ఉంటున్నాయి. ఎంత విచారకరము. కానీ దేవుని రాజ్యాన్ని వెతకడానికి మనము ప్రథమ స్థానాన్ని ఎప్పుడైతే ఇస్తూ ఉంటామో, అన్నిటికంటే ముఖ్యంగా మన ఆలోచన దైవరాజ్యం పైన, దేవుని నీతి పైన కేంద్రీకరింప చేస్తామో, ప్రభుని మనము వెంబడించడానికి మనకు సహాయపడుతుంది. స్నేహితులారా, ఒకసారి మనల్ని మనము చూచుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. ఆ రీతిగానే వాక్యములో చూస్తే గనక యోహాను సువార్త 13వ అధ్యాయము 15వ వచనములో ప్రభు అన్నారు, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరి ఇలాగు చేసి తిని అని మాట్లాడారు. అంటే ప్రియులారా, యేసయ్య శిష్యుల పాదాలు కడిగారు. ఆ తర్వాత ప్రభు చెప్తున్నారు, నేను చేసిన ప్రకారంగా మీరు కూడా చెయ్యాలి, అందుకే ఒక మాదిరి మీకు చేశాను, మాదిరి ఉంచాను అని అన్నారు. అంటే కాళ్ళు కడగండి అనే ఆలోచన కంటే కూడా ఇక్కడ గుర్తించవలసిన ప్రాముఖ్యమైన ఆలోచన ఏమిటంటే, తగ్గించుకోవడం అనేది చాలా ప్రాధాన్యమైనటువంటి లక్షణం.
మనం ఎంత గొప్పవారమైనప్పటికీ కూడా యేసయ్య సింహాసనం మీద, పరలోకమందు సింహాసనం మీద మహిమగల స్థలములో ఉన్నటువంటి మహోన్నతుడైన దేవుడు అండి, పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ప్రియులరా, పాపులలో ఏమాత్రము చేరడానికి, పాపులతో కలిసి ఉండడానికి ఆస్కారమే లేనటువంటి యేసయ్య ఈ లోకానికి మనుష్యునిగా వచ్చారు. దాసునిగా తన రూపాన్ని ధరించుకున్నారు. ఆయన శిష్యుల పాదాలు కడిగారు. ఎంత తగ్గింపు, ఎంత దీనత్వం అండి. కానీ ఈరోజు ప్రియులారా, మనము మన గురించి ఎంత గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటాము. నేను చాలా ఘనమైన వ్యక్తిని అని భావిస్తూ ఉంటున్నాను కదా, నేను చాలా గొప్పవాడను, గొప్ప వ్యక్తిని అని భావిస్తూ ఉంటున్నాం కదా, మిగిలిన వారికంటే కూడా నేను శ్రేష్టమైన వ్యక్తిని అని భావిస్తూ ఉంటున్నాం కదా. కానీ ప్రభుని వెంబడించే వారికి ఉండవలసిన ఒక గొప్ప లక్షణం ఏమిటంటే తమను తాము తగ్గించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని మాదిరిగా చేసుకోవాలి. యేసయ్య మరణము పొందినంతగా రిక్తునిగా తనను తాను చేసుకొని ఉన్నారు. యేసయ్య తన గురించి ఎన్నడూ కూడా గొప్పలు పోలేదు, గొప్పతనాన్ని ఆశించలేదు. యేసయ్య గొప్ప చేయబడ్డానికి లోకానికి రాలేదు. మన కొరకు ప్రాయశ్చిత్తంగా తనను తాను బలియాగం చేసుకోవడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాను అని మనతో చెప్పారు. కనుక స్నేహితులా, ప్రియ సహోదరుడి, గమనించండి దయచేసి. గొప్ప వాటి యందు కాకుండా తక్కువ వాటి యందు, పరిచర్య చేయించుకున్నట్టుకు కాకుండా పరిచర్య చేయుట యందు మనస్సు నిలిపి ఉండడం అనేది ప్రభుని వెంబడించే వారికి ఉండే లక్షణం అండి. కనుక క్రీస్తు యేసుకు కలిగినటువంటి ఆ మనస్సు మనలో కూడా ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నారు ప్రియులారా. అట్టి మనస్సును తప్పకుండా ధరించుకొనబద్ధులమై ఉంటున్నాము. అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయము 8వ వాక్యాన్ని చూస్తే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ప్రభును వెంబడించడానికి మనము ప్రభువు కొరకు సాక్షులమై జీవించబద్ధులమై ఉంటున్నాము. నన్ను విమోచించిన దేవునికి నేను ఒక సాక్షిని అనే సంగతి ఎప్పుడైతే గ్రహిస్తానో నేను ప్రభువు కోసమే జీవిస్తాను, ప్రభువు మార్గములోనే జీవిస్తాను, ప్రభువుని వెంబడిస్తూనే జీవిస్తాను. ఆయన అడుగుజాడలు గుర్తుపట్టి జాగ్రత్తగా నడుచుకొనడానికి నాకు సహాయం కలుగుతూ ఉంటుంది.
రక్షించబడిన మనమందరము కూడా ఈ సత్యాన్ని గుర్తించవలసిన వారంగా ఉంటున్నాం ప్రియులారా. క్రీస్తులో ఉన్న నిరీక్షణకు మనము సాక్షులమై ఉన్నాము. క్రీస్తు ద్వారా లభించే ప్రేమకు మనము సాక్షులమై ఉన్నాము. నశించిపోతున్న మనకు ఒక నిరీక్షణ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ ద్వారా లభించింది కదా. అలాగే ఈనాడు ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు, వారికి కూడా శిలువ ద్వారా విమోచన ఉంది అని, ప్రభువని యేసుక్రీస్తు వారి ద్వారా రక్షణ దొరుకుతుంది అని సాక్ష్యం ఇవ్వకపోతే వారు ఏ రీతిగా విమోచించబడతారు? ఈ లోకంలో ఎంత ఘోర పాపినైనా యేసయ్య ప్రేమించగలిగిన వారై ఉండగా, మనుషులు ద్వేషిస్తూ ఉంటే ద్వేషించబడుతున్న వారికి శ్రేష్టమైన ప్రేమ యేసయ్యలో లభిస్తుంది అని చెప్పడం అనేది మనం మర్చిపోతే ఎలాగా? అందుకనే ప్రభు అన్నారు, భూదిగంతముల వరకు నాకు మీరు సాక్షులై ఉంటారు. కనుక యేసయ్య కొరకు ఒక సాక్షిగా జీవించిన వారు మాత్రమే ఆయనను వెంబడించేవారు, ఆయన అడుగుజాడల్లో నడిచేవారు అనే సత్యాన్ని ఈ ఉదయకాలము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డ, ఈ వేకువజామున ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి మనమందరము కూడా దేవుని వెంబడిస్తున్నామా లేదా పరీక్షించుకుందాం. ఏ అడుగుజాడల్లో మనం నడుస్తున్నాము? లోకం యొక్క అడుగుజాడలా, లేక లోకాన్ని జయించి మన జీవితాలను జయ జీవితముతో నింపిన ప్రభువని యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడలా? యోహాను సువార్త 10వ అధ్యాయములో యేసయ్య చెప్పారు, నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి అని చెప్పి. కనుక ప్రభుని వెంబడించే జీవితాలను కలిగి ఉందాం. ప్రభు స్వరం విని జాగ్రత్తగా అనుసరించడం నేర్చుకుందాం. ఎప్పుడైతే దేవుని వెంబడిస్తామో దైవరాజ్యానికి పాత్రలమవుతాము. అలా ఉండడానికి, ఆ రీతిగా నడవడానికి మహోన్నతుడైన మన ప్రభు అని యేసుక్రీస్తు వారు తగిన కృపను మనకు దయచేయునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ వేకువజామున మీ పాద సన్నిధిలో మమ్మలను జ్ఞాపకం చేసుకొని ఉన్నారు. మా ఆయుష్కాలమును పొడిగించినందుకు మీకు స్తోత్రములు ప్రభువా. ముఖ్యంగా మా తండ్రి, మీ స్వరమును మాకు వినిపించారు. మేము మిమ్మలను వెంబడించాలని మా కొరకు మీరు అడుగుజాడలను విడిచిపెట్టి ఉన్నారు ప్రభువా. మేము దారి తప్పిపోవలసిన అవసరత లేదు తండ్రి. ఆ అడుగుజాడలను బట్టి నడవడానికి మాకు నేర్పిస్తూ ఉన్నారు. మేము ఎలాంటి అనుభవాలను కలిగి ఉంటే మిమ్మలను సంపూర్ణంగా వెంబడించగలమో మాకు తెలియచేసినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మీ వాక్యాన్ని వింటున్నప్పుడు వాక్యములో ఉన్న సత్యాలను మేము తెలుసుకుంటున్నప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వాక్యానుసారంగా నడవడానికి మాకు నేర్పించండి ప్రభువా. వాక్యాన్ని విడిచిపెట్టి కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా మీరే మమ్మలను కాపాడమని ప్రార్థన చేస్తున్నాను దేవా. ఎంతమంది మీ మాటలు శ్రద్ధగా వింటున్నారో వారిని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి ప్రభు. వారి ఆత్మీయ జీవితాలను దినదినము బలపరచమని వేడుకుంటున్నాను. ఇంకనూ మీకు మేము సమీపంగా రావడానికి మీ ఆత్మ సహాయము దయచేయండి. మాలో ఉన్న బలహీనతలన్నీ తొలగించండి దేవా. మేమెంత బలహీనులమో ప్రభువా మేము గుర్తిస్తున్నాము తండ్రి. మేము ఎన్నో విషయాల్లో జయ జీవితాన్ని కలిగి ఉండాలి, కానీ జయించలేకపోతున్నాము ప్రభువా. మమ్మలను జయ జీవితంలో నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎవరైతే ప్రభువా అక్కర కలిగి ఉంటున్నారో వారి ప్రార్థన మీరు ఆలకించండి. ఈ ఉదయకాలం ప్రభువా మీ కన్నులు వారిపైన ఉంచండి దేవా. వారికి కావలసిన స్వస్థత, నెమ్మది, సమాధానము నైనా ఆత్మీయంగా బలపరచబడేటువంటి కృప, ఆర్థికంగా దీవించబడే భాగ్యము, ఇలా వారి జీవితాల్లో కలిగి ఉండవలసిన ప్రతి క్షేమమును కూడా, ప్రతి ఆశీర్వాదమును కూడా మీరు అనుగ్రహించమని అడుగుచున్నాము తండ్రి. మా ప్రభువా, మీ యందు కలిగి ఉన్న నిరీక్షణకు భంగం కాకుండా వారి విశ్వాసముతో మిమ్మల్ని వెంబడిస్తూ తగిన కృపకు పాత్రులుగా చేయండి దేవా. నాయన దైవ సేవకులను జ్ఞాపకం చేసుకునుము తండ్రి. వారిని వారి కుటుంబాలను దీవించండి. ముఖ్యంగా అనుగ్రహించిన పరిచర్యను నాయన మీరే తోడుగా ఉండి జరిగింప చేయండి. కావలసిన కృపా జ్ఞానమును దయచేయండి. బలపరిచి మీరు వాడుకొనండి మా ప్రభువా. సంఘములను కాపాడండి తండ్రి. సంఘములలో ప్రభువ ఐక్యత, సమాధానము, నెమ్మది దయచేయండి ప్రభువా. మీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు ఆకడకు సిద్ధపరచండి. మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని సన్నిధి సదాకాలము అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.